అదేమో అది మాట్లాడు.
తాళి కట్టాలి.
సరే పద.
తాళి తెలుసుకో, స్టేషన్లో పోయి నువ్వు వద్దండి ఆడు మాట్లాడు.
తాళి కట్టడి నా బతుకు బతుకుతాను.
సరే సరే
కట్టకి స్టేషన్ ఎక్కు.
ఆ, స్టేషన్ దగ్గర
స్టేషన్ పోయినాడు.
నీ కొడుకు
ఈడొద్దు,
కరెక్ట్ పాపా ఊరుకున్నాడు.
కాలు కట్టేస్తా.
ఎస్ఐ లేడు, పొద్దున
మనకేం మనకేం మాట్లాడు.
నువ్వు
కాదు, పెద్దోడేమో ఉండరా నీదేనా రామాను.
వాడు పెన్- వాడు ఏమంటాడు?
తప్పును పోతానే తప్పును పారిపోతానే.
నీ కూరు యోజన పారిపోవడం మరి తప్పు పోలేదా? ఈడే ఉన్నాడు.
ఆ, నేను ఆ తప్పుకోలే, మొగడే తప్పుకోపోతానే.
ఆ? ఇప్పుడు ఏం మాట్లాడదు చెప్పు. ఆ పాప బాగా చెప్తున్నాడు, మనం ఏం మాట్లాడదు సరే. ఆ పాప బాధ వినాలి ఫస్ట్ మనము. ఆ? ఫస్ట్ ఈ నెల ఏమనేది ఆరు పాప బాధ, ఇటు ఆ పాప బాధ ఏమో చెప్తా ఉన్నది ఈ నెల మనము ఇన్ని దినాలు వారం దినాలు లోపల ఉన్నది ఈ సమస్య. బట్ ఎవరు పట్టించుకోలేదు. రోడ్డుకు వచ్చాక తెలిసైతే వచ్చింది ఆ పాప. మన మన నీటిలో నా ఇట్లో చూడు తెలుస్తుంది ఇప్పుడు ఏమనేది. మరి తెలియ నిన్ను.
నా తల్లి అసలు తింటున్నా లేదు.
మా ఆయన పెళ్ళాన్ని చేసుకున్నా చెప్పినాడు ఈ పాప కూడా.
నాతో కూడా అడిగినాడు, మా ఇంట్లో ఉన్న మా ఇంట్లో ఉన్న చెప్పుకొని వచ్చినాడు. నా తల్లి రెండు నెలలు అయిపోయి నాకు నా భర్త వేరే ఇంట్లో కొడతారు తిడతారు. రెండు మూడు నెలలు కట్టుకు నీకు లేదు కట్టు కూడలేదు. నిన్ను వచ్చి నాకే చేసుకుంటే చేసుకుంటే అని చెప్పి మా ఇంటి అవును మా ఇంటి అవును చేసుకుంటే నా పెళ్ళి విషయం కూడా చెప్పాడు. తాళి పడింది నేను నా పెళ్ళి ముగ్గురు దాచిపెట్టలేదు నేను. తాళి పడింది ఆపత్తి మొత్తం గోధుమ కాపురం చేయలేదు నేను. కాపురం చేసింది కదా నీకు ఆపద నేను ఫోన్ చేస్తే తప్ప స్వప్న నీకు ఇలా అయింది నా పెళ్ళి. ఆ స్వప్న సరే నేను ఉంటే చేసుకుంటే నువ్వు అవును కదా చేసుకుంటాను పారిపోయి కూడా పెళ్లి చేసుకుంటే అన్నాడు అతను. ఇవన్నీ సొప్పి చేసుకొని బాగా కలిసినాము తిరిగినాము. మళ్ళీ మురుగాని ఏడనగా నాకు సాక్ష్యాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఆ సాక్ష్యాలు అన్ని బయట తిప్పుతాను పోతాం. చేసుకుంటే చేసుకుంటే ప్రాణం చేసి కాలు పట్టు బతకాడు. నా పనికి కూడా ఒప్పుకోలేదు నేను. కావాలంటే డిఎన్ఏ టెస్ట్ చేసినా కూడా నేను రెడీ. మొత్తం పని వదిలేదు నేను. నా బిడ్డ తాళి కట్టాడు, నా కాపురం చేయకుండా పర్వాలేదు, నాకు నా మెడ తాళి కట్టాలి వాడు.
కడుక్తా
ఇటలేదు అదేమన్నా ఉన్నా ఒక ఆడిది ఒక ముఖం పోయింది. అది బాగా చెప్తాడు మొత్తం వాడే వాడికి సొంతం నేను.
సరేలేమ్మా, వచ్చినమ్మా అన్నీ.
నా ఇంట్లో కూడా పెట్టుకోరు, నా ఇంట్లో కూడా చదువుతారు, వాళ్ళ ఇంటికి పోతారు, వాడు లేడు ఇంట్లోకి పోయికి. వారం నుంచి నా నా- నా పద నాకు వద్దు, ఎవరికి చెప్పు.
పాప ఊరికే పో, అట్లే చేద్దాం ఊరిక. నువ్వు పాడాలి, నువ్వు కడగాలి, ఊరిక ఊరిక ఊరిక
కేసు
ఇప్పుడు తిట్టినాడు కాబట్టి ఇప్పుడు వచ్చినాను
ఊరిక
కేసు
ఇంటికి.
ఏ ఊరుకున్నావు చాలు
దొరుకుందమ్మా, కేసు
దాన్ని రేపు.
అన్నీ కడికిందిలే అన్నీ.
చాలు ఊరిక.
ఊరుకున్నాం.
ఎన్ని సంబంధాలు వచ్చినా నేను చేసుకుంటాను చెప్పినాడు. నేను చేసుకుంటాను, మా ఆయన పెన్నాడు చేసుకుంటాను.
ఇది పూలకుంటలో జరిగిన విషయము. పూలకుంటలోన ఒక అమ్మాయి వరలక్ష్మి అనే అమ్మాయి ఆ వడ్డే బండి మీద సురేష్, వడ్డే బండి మీద నాగప్ప కుమారుడు. ఆ అబ్బాయి మూడు సంవత్సరాలుగా ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి తర్వాత ఏమని ఇప్పుడు వరన్న పెళ్ళైన తర్వాత చేసుకుంటానని నమ్మించాడు. ఈ అమ్మాయిని శారీరకంగా కూడా వాడుకున్నాడని అమ్మాయి అంటా ఉంది. నమ్మించి మోసం చేసిన అంటా ఉంది. కాకపోతే ఈ అబ్బాయి ఒక వారం రోజులుగా తప్పించుకో తిరిగినాడు, ఈరోజు రావట్లేదు అంటే ఈరోజు కనిపించాడు. ఆ అమ్మాయి ఇట్లా తన బాధని ఇట్లా జనాల్లో చెప్తా ఉంది. సమస్యకు పరిష్కారం జరగలేదు అనుకుంటుంది. పెద్దలు ఈ వీడియో అందరికీ షేర్ చేస్తున్నాను. ఎవరైనా పెద్దలు అందరూ కలిసి దీనికి న్యాయం చేయగలరు కోరుతున్నాను నేను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వరలక్ష్మి. నేను పులుకుంట గ్రామానికి చెందిన వడ్డే వరలక్ష్మి. నేను మలకమూరు కాలేజీలో చదువు చదువుకుంటుండగా ఒక అబ్బాయి ప్రేమ పెళ్లితో పెళ్లి చేసుకుంటానని మూడు సంవత్సరాల నుండి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న మాటలు నమ్మి నన్ను పెళ్లి చేసుకోవడం లేదండి. ఇప్పుడు ఇప్పుడు వాడు కూడా ఊళ్ళో లేడు. వాళ్ళ అన్నదైనాక నేను చేసుకుంటానని మాట ఇచ్చి బలవంతం చేసి నన్ను వాడుకుని ఇప్పుడు నన్ను పెళ్ళి చేసుకోను అని అంటున్నాడు మ్యామ్ అంటున్నాడు. ఇప్పుడు నాకు న్యాయం కావాలి, న్యాయం జరగాలి. మా ఇంట్లో పరిస్థితి బాగలేదు, నా పరిస్థితి బాగలేదు. మేము నలుగురు ఆడపిల్లలు, ఇంకా ముగ్గురు ఉన్నారు. ఇంకా నేనే ఫస్ట్ ఇలా చేస్తే ముగ్గురు పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? డబ్బులు ఇస్తాము, డబ్బులు పారేస్తాము అంటున్నాడు. నేను ఏమన్నా వ్యభిచారి దాన్నా డబ్బులు పారేసుకోవడానికి? నేను మా ఇంట్లో అమ్మ నాన్నలు కూడా ఎంత కొడుతున్నారు, తిడుతున్నారు, హింసిస్తున్నారు. వాడి వల్ల ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను చేసుకుంటాను అని చెప్పి ఇప్పుడు మోసం చేసి ఎక్కడో పోయి దాచుకున్నాడు.
ఇక్కడ చూడమ్మా, మా మా వరలక్ష్మి, ఏమ్మా ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు పాపా, ఇక్కడ చూడు. ఏం పేరు నీ పని? వరలక్ష్మి అన్నావు కదా, ఏం జరిగింది చెప్పమ్మా.
అవునన్నా వరలక్ష్మి అన్న,
చెప్పు చెప్పు, ఏం జరిగింది చెప్పమ్మా. ఎందుకు ఇంత బాధపడుతుంది, ఏం జరిగింది చెప్పు.
వాడు మూడు ఏళ్ళ నుంచి పెళ్లి చేసుకుంటాను చేసుకుంటాను చేసుకోవడం లేదు. వాడు పోయి తిరాడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు భయపడి వాడు ఒప్పుకోవడం లేదు. ఊరికి రాని ఏతకొస్తుంది రాని నా ఇంట్లో కొడుతున్నాడు.
ఎంత నీ వయసు ఎంతమ్మా? నీ వయసు ఎంత ఉంది?
నా వయసు పంతొమ్మిది ఏళ్ళు, వాడి వయసు ఇరవై ఐదు ఏళ్ళు. సురేష్ అన్న వాడు మూడు మూడు సంవత్సరాల నుంచేనా ఇప్పుడు చేసుకొని చేసుకొని అంటున్నాడు.
ఎన్ని సంవత్సరం అంటే లవ్ చేస్తున్నా మీరు? మరి ఏమి ఏమన్నాడు ఇప్పుడు పెళ్లి చేసుకుంటానని చెప్పు. ఎందుకు? ఎప్పుడు ఇంతకుముందు ఏమన్నాడు మరి పెళ్లి చేసుకోమంటే ఏమన్నాడు?
వాడి ఇంట్లో భయపడి వద్దంటున్నాడు అన్న. చేసుకుంటాను చేసుకుంటానని ఈ రోజు చెప్పి మాట ఇచ్చినాడు వాడు.
మరి ఇంతకుముందు చేసుకుంటే మూడేళ్ళుగా నువ్వు పెళ్లి చేసుకోమని అడగలేదా నువ్వు?
చేసుకున్నాడు వాళ్ళ అన్నదావునే ఉంటాను, వాళ్ళ అన్నదావునే ఉంటాను అన్నాడు.
మరి అయిపోయిందా వాళ్ళ అన్నది మ్యారేజ్?
వాళ్ళ అన్నది పెండ్లు అయిపోయింది. ఇప్పుడు వాడు వాడుకొని వదిలేసిందని ఇంకో మొగడు ఎట్లు పుడతాడు? ఊరంతా అల్లరి చేసుకునే నేను మేము నలుగురు ఆడపిల్లలు, నలుగురు ఆడపిల్లలు ఉంటే ఇప్పుడు పెద్దదాన్ని ఇట్లా అవుతాను.
రేపు ఐదు నిమిషాలు ఉండప్పా, ఐదు నిమిషాలు ఉండు. చెప్పమ్మా, ఈడు చెప్పమ్మా, ఈడు చెప్పమ్మా.
ఇంకో ముగ్గురు పిల్లల పరిస్థితి ఏమి? ముగ్గురు పిల్లలు కూడా ఏమంటారు ఏమంటారంట? లక్షలు యాభై వేలు కట్టుతారంటే ఏమన్నా లక్షలు యాభై వేలు ఏమన్నా
ఇక్కడ చూడమ్మా, అరిస్తే సమస్య రాదు. ఏం చెప్పు సమస్య ఇప్పుడు? ఏమి మా పిల్లలు ఉంటారు, ఏం కావాలి నీకు న్యాయమా?
కాదు, మా తప్పైంది ఏమైంది? పిల్లలు ప్రేమించుకున్నారు, యాభై వేలు లక్ష రూపాయలు కట్టిస్తారంట. లక్షలు యాభై వేలు కాదుకుంటే ఇవన్నీ అంత చట్టం వచ్చింది.
ఇస్తుండ్రు కదా, యాభై అంత బతికింది అక్కడరా?
ఉమ్.
నన్ను ఏమైనా వ్యభిచారం పెంచాను కదా వాడు?
నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదా పిల్లడు?
లక్ష యాభై వేలు ఇస్తాడు వాడు, లక్ష యాభై కోట్లు పెట్టిన అవసరం లేదు వాడు. నా పెళ్ళి కావాలి నాకు వాడు.
కాదమ్మా, నువ్వు ఈ విషయం అంత ఫోన్ మాట్లాడలేదా? ఫో- అబ్బాయితో ఫోన్లో మాట్లాడలేదా?
మాట్లాడినా కూడా వాడు ఫోన్ బ్లాక్ లిస్ట్ ఎక్కేస్తున్నాడు వాడు. అసలు నా కంటికి కనబడలేదు. వారం నుంచి తిరుగుతున్నాడు వాడి కోసం.
ఈ రోజు వచ్చినాడు, ఈ రోజు కనిపించినాడా?
వచ్చాడు కాబట్టి పెట్టాను నేను వంద గలడు.
సరే, సార్ వాళ్ళతో కలిసినావా? పెద్ద సార్ వాళ్ళతో కలిసినావమ్మా? ఎస్ఐ సార్తోనా?
నా తల్లి వాడు భయపడి వాడు.
మా ఇక్కడ చూడు ఇక్కడ. కాదమ్మా, గుమ్మగట్ల ఎస్ఐ సార్తో అందరితో కలిసినావా?
అందరితో కలిసి రేపు రాన్నారు అన్న, రేపు పోతాను.
ఆ, సరే, ఇంకా ఉన్నారు అక్కడ చూడు. మీకు ఒకవేళ అనుకూలం కాకపోతే గినా సార్ వాళ్ళతో మాట్లాడి పెద్దవాళ్ళు ఖచ్చితంగా.
అందరికీ నమస్కారము. నా పేరు వరలక్ష్మి. నేను పులుకుంట గ్రామంకి చెందిన వరలక్ష్మి. అనంతపురం జిల్లా. నేను చదువుతుంది మలకమూరులో. అంత కర్ణాటక ఎడ్యుకేషన్ అంతా చదివింది. పులుకుంట గ్రామంకి చెందిన సురేష్ అనే వ్యక్తి నన్ను ప్రేమ పెళ్లితో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి ఇప్పుడు దొంగచాటుగా తిరుగుతున్నాడు. వాళ్ళ అమ్మ నాన్నల మాటలు నమ్మి ఇప్పుడు నన్ను వద్దు వద్దు అంటున్నాడు. డబ్బులు పరేస్తాము అని పంచాయతీ చేసి నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు వాడు ఇక్కడ కూడా లేడు. నాకు న్యాయం కావాలి, న్యాయం జరిగే తీరాలి. నా ఇంకా నా చెల్లెండ్లు ఇంకా ముగ్గురు ఉన్నారు, ముగ్గురు చెల్లెండ్లు ఉన్నారు. నేనే పెద్దదాన్ని ఇలా చేస్తే ఇంకా ముగ్గురు పిల్లల పరిస్థితి ఏమి? మా అమ్మ నాన్నలు కూడా నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, హింస పెడుతున్నారు. వాడు మాత్రం వాళ్ళ అమ్మ నాన్నలు భయపడి ఎక్కడో దాచుకున్నాడు. నాకు న్యాయం కావాలి, న్యాయం చేయండి. నాకు నా పరిస్థితి బాగాలేదు. పోలీస్ స్టేషన్కి వారం రోజుల నుంచి తిరుగుతున్నాను. వాళ్ళు కూడా కేసు తీసుకోవడం లేదు. అక్కడ కూడా మీరు న్యాయం చేస్తారని మిమ్మల్ని అందరిని కోరుతూ మీ పాదాలు నమస్కరిస్తున్నాను. నాకు న్యాయం కావాలి, న్యాయం చేయండి. నాకు అందరికీ నమస్కారం.